Hello అండి, ఎలా ఉన్నారు? నేను మీ శ్రీనివాస్. నేను జర్మనీలో ఉంటానండి. ఎవరైతే ఇండియా నుంచి జర్మనీ వస్తున్నారో వాళ్ళకి నా వీడియోస్ ద్వారా వాల్యుబుల్ టిప్స్ ఇస్తూ ఉంటాను. సలహాలు, సూచనలు, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు లాంటి విషయాలని నా వీడియోస్ ద్వారా నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను మన తెలుగు ప్రజలకి షేర్ చేస్తూ ఉంటాను. దానిలో భాగంగానే ఈరోజు నేను మీతో డిస్కస్ చేసేది Opportunity Card. Opportunity card ఏంటి, దానివల్ల యూజెస్ ఏంటి, అవన్నీ మీరు ఆల్రెడీ రీసెర్చ్ చేసి ఉంటారు. సో అసలు నా దృష్టిలో ఈ Opportunity Card అనేది పెద్ద ఫ్రాడ్, పెద్ద స్కామ్. ఎందుకో ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ప్రొఫైల్ని ప్రాపర్గా చెక్ చేసుకోకుండా, మీ ప్రొఫైల్ని ప్రాపర్గా అనాలిసిస్ చేసుకోకుండా జర్మనీ వస్తే మీరు ఈ స్కీమ్కి, ఈ స్కామ్కి పెద్ద విక్టమ్ అవబోతున్నారు. సో ఈ వీడియోని మీరు కనుక Opportunity Card ద్వారా జర్మనీ వద్దాము అనుకుంటుంటే కన్ఫామ్గా చూడండి. సో ఇందాక చెప్పినట్టుగా మీకు నా పాయింట్ ఆఫ్ వ్యూలో Opportunity Card అనేది పెద్ద ఫ్రాడ్. ఎప్పుడు అంటే మీరు కనుక మీ ప్రొఫైల్ని జర్మన్ మార్కెట్తో ప్రాపర్గా కంపేర్ చేసుకోకుండా జస్ట్ నాకు వీసా వచ్చింది, నేను వీసా రిక్వైర్మెంట్స్ని ఫుల్ఫిల్ చేసేసాను, సో నాకు జర్మనీ వెళ్ళంగానే జాబ్ వచ్చేస్తుంది అనుకుని కనుక ఆ భ్రమలో కనుక మీరు వస్తే మీరు పెద్ద విక్టమ్. వీసా రిక్వైర్మెంట్స్ అనేది బేసిక్ రిక్వైర్మెంట్స్. మీకు వీసా రిక్వైర్మెంట్ ఫిల్ చేసినంత మాత్రాన లేకపోతే మీకు వీసా వచ్చినంత మాత్రాన జర్మనీలో జాబ్ రాదు. మీరు కనుక Opportunity Card మీద జర్మనీ వస్తుంటే, జర్మనీ వచ్చి జాబ్ సెర్చ్ చేసుకుందాము అని అనుకుంటుంటే మీకు కనుక B1 German certificate రాకపోతే దయచేసి Germany Opportunity Card visa మీద రావద్దు. మీకుంది 1 ఇయర్, మీకు టైం లేదు. ఇక్కడికి వచ్చి జర్మన్ నేర్చుకోవటం అనేది నా భూతో నా భవిష్యత్, అది జరిగేది కాదు, సచ్చేది కాదు. మీరు అనుకోవచ్చు మనకి జర్మన్ రాదు, లేదా A1 A2 వచ్చు, జర్మనీ వచ్చేసి ఆ B1ని కంప్లీట్ చేసేద్దాం అని అనుకోవచ్చు. కానీ ప్రాక్టికల్గా అది పాసిబుల్ అవ్వదండి. మీరు ఇండియాలో ఉన్నప్పుడే సర్టన్ జర్మన్ లాంగ్వేజ్ స్కిల్స్ ఉన్న తర్వాత మీకు నో మ్యాటర్ ఎంత టెక్నికల్ నాలెడ్జ్ ఉండి, ఎంత ఎన్ని years of technical skills experience ఉన్నా, మీరు కనుక అట్లీస్ట్ B1 German certificate లేకపోతే మీకు జర్మనీలో ఆపర్చునిటీ అనేది రావటం చాలా కష్టం. సో అన్నెసరిగా మీ మనీని అలాగే మీ ఎనర్జీని వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే మీరు Opportunity Card మీద జర్మనీ వస్తున్నారు అంటే మీరు ఆల్రెడీ ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఇండియాలో ఉంది. So we are getting somehow very good salary back in India. మీరు అవన్నీ వదిలేసుకుని ఏదో హోప్ తోటి ఏదో సాధించేస్తాం, ఏదో పీకేస్తాం అని చెప్పేసి Opportunity Card మీద రావటం అనేది, అది కూడా జర్మన్ లాంగ్వేజ్ స్కిల్స్ లేకుండా నీళ్లు లేని నూతిలో దూకడానికి ట్రై చేయటమే. సో అంటే లక్ అవుట్ ఆఫ్ 100 పీపుల్స్లో మేబీ 3 or 4 peoples ఈ Opportunity Card వీసా మీద సక్సెస్ అయ్యి ఉండొచ్చు, జాబ్ తెచ్చుకుని ఉండొచ్చు. నేను కాదంటలేదు. అలాగని చెప్పి మీకు రాదు అని కాదు, రావచ్చు రాకపోవచ్చు. కాకపోతే మనం ఎప్పుడూ కూడా Opportunity Card వీసా మీద వస్తున్నప్పుడు మనం వరస్టే థింక్ చేసుకోవాలి. వరస్ట్ థింక్ చేసుకుని జర్మనీ వస్తే ఏ ప్రాబ్లం ఉండదు. అట్లీస్ట్ B1 వరకు నేర్చుకుని మీరు ఇక్కడికి వస్తే అట్లీస్ట్ సేఫ్. నెక్స్ట్, మీరు కనుక Opportunity Card వీసా మీద వస్తే మీరు ఫస్ట్ ఫోకస్ చేయాల్సింది జాబ్ తెచ్చుకోవడానికి. మీరు శాలరీ మీద ఫోకస్ చేయొద్దు, పొజిషన్స్ మీద ఫోకస్ చేయొద్దు. ఏదో ఒక మీ ఫీల్డ్లో ఏదో ఒక జాబ్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఒక 1 ఇయర్ మీకు శాలరీ తక్కువ అనిపిస్తున్నా సరే ఒక 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ జర్మనీ మార్కెట్లో తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఒక స్విచ్తో మీరు ఏదైతే శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ శాలరీకి మీరు రీచ్ అవ్వచ్చు. కానీ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే జర్మన్ మార్కెట్లో మీరు ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవటం. మీరు కనుక కీ డొమైన్స్లో ఎస్పెషల్లీ మేనేజ్మెంట్ సైడ్ కనుక ఏదైనా రోల్స్ మీరు చూస్తున్నారు అంటే మీకు at least B2 to C1 German అడుగుతారండి. అంటే అలాగే కోర్ ఇంజనీరింగ్ ఏరియాస్లో, అది సివిల్ అవ్వచ్చు, ఎలక్ట్రికల్ అవ్వచ్చు, మెకానికల్ అవ్వచ్చు, మీరు కానీ కోర్ ఇంజనీరింగ్ సైడ్ జర్మనీలో జాబ్ చేద్దాము అనుకుంటే at least B2 to C1 level proficiency అడుగుతారు. మీరు ఇంకో విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే B2 certificate ఉన్న మీకు గనక స్పీకింగ్ స్కిల్స్ లేకపోతే లాంగ్వేజ్లో మీరు ఆపర్చునిటీ కార్డుతో జర్మనీలో సక్సెస్ అవటం అనేది చాలా కష్టం. మీకు టైం ఫ్రేమ్ చాలా తక్కువ ఉంటుంది. 1 ఇయర్లో మీరు ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యి జాబ్ తెచ్చుకుని అన్నీ చేసుకోవాలి. సో మీకు టైం ప్రెజర్ ఉంటుంది, మనీ ప్రెజర్ ఉంటుంది. సో అంత ఈజీ కాదు. ప్లస్ ఏంటంటే మీకు ఇంకోటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు ఏదో Opportunity Card మీద వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఫుల్ టైమ్ జాబ్ అప్లై చేసినప్పుడు మీ వీసా స్టేటస్ని చేంజ్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది Opportunity Card మీద వచ్చిన వాళ్ళు ఇక్కడే సఫర్ అవుతున్నారు. మీరు కనుక ఇండియా నుంచి జర్మనీకి Opportunity Card వీసా మీద వస్తే మీరు వచ్చిన 1 or 2 months తర్వాత ఏదన్నా ఆపర్చునిటీ మీకు వచ్చిందనుకోండి, ఈ ఆపర్చునిటీతో పాటు మీరు ఔస్లాండ్ బిహోడే ఫారిన్ ఆఫీస్ని కన్సల్ట్ అవ్వాలి. కన్సల్ట్ అయ్యి నాకు సో అండ్ సో ఆపర్చునిటీ వచ్చింది, నేను వీసా స్టేటస్ని చేంజ్ చేద్దాము అని అనుకుంటున్నాను అని మీరు కనుక ఔస్లాండ్ బిహోడే చెప్తే ఔస్లాండ్ బిహోడే ఏం చేస్తంటే మీ కాంట్రాక్ట్ని అలాగే మీ ఎంప్లాయరు ఒక ఫామ్ ఫిల్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఫామ్లో మీరు వారానికి ఎన్ని గంటలు పని చేస్తారు, మీ జీతం ఎంత, మీకు ఎన్ని వెకేషన్ డేస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా అందులో మెన్షన్ చేసి ఉంటుంది. ఈ రెండు documents foreign office Agentur für Arbeit అనే ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది జర్మనీలో. ఆ డిపార్ట్మెంట్కి మీ ప్రొఫైల్ని పంపిస్తారు. పంపించి వాళ్ళు చెక్ చేస్తారు. ఏం చెక్ చేస్తారు? మీకున్న క్వాలిఫికేషను అలాగే మీకు వచ్చిన జాబ్ ప్రొఫైలు రెండింటికి మ్యాచ్ అవుతుందా లేదా, మీ శాలరీ ఎంత వస్తుంది, మీరు బ్లూ కార్డుకి ఎలిజిబుల్లా కాదా, లేదా వర్క్ వీసా ఇవ్వాలా, ఇవన్నీ చెక్ చేసి వాళ్ళు ఓకే అన్న తర్వాతే మీకు బ్లూ కార్డు కానీ వర్క్ వీసా కానీ ఇస్తారు. ఇది వచ్చిన తర్వాతే మీరు వర్క్ చేయడానికి ఎలిజిబుల్. ఈ టైం ఫ్రేమ్ని కూడా మీరు మైండ్లో పెట్టుకోవాలి. మీరు జనరల్గా మీరు ఇండియా నుంచి జర్మనీకి Opportunity Card మీద వచ్చిన తర్వాత ఫస్ట్ మీరు ఇక్కడ రెసిడెన్స్ పర్మిట్ అప్లై చేయాలి. రెసిడెన్స్ పర్మిట్ తీసుకున్న తర్వాత ట్యాక్స్ ఐడి ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఎప్పుడైతే మీకు జాబ్ ఆపర్చునిటీ వస్తుందో మళ్ళీ మీరు ఫారిన్ ఆఫీస్ కన్సల్ట్ చేస్తే ఆ ఫారిన్ ఆఫీసు మళ్ళీ అగెంటూర్ ఫర్ ఆర్బైట్ అనే ఒక ఏజెన్సీకి మీ ప్రొఫైల్ని పంపించి మీ ప్రొఫైల్ అలాగే మీ జాబ్ రిక్వైర్మెంట్ మ్యాచ్ అవుతుందని ఓకే అని చెప్పిన తర్వాత ఇది కూడా మీకు 1 month to 45 days process పడుతుంది మీ ఈ ప్రాసెస్ అంతా అవడానికి. ఇదా సో అయిన తర్వాత మళ్ళీ మీకు ఫారిన్ ఆఫీస్ ఇన్ఫామ్ చేస్తుంది. ఇన్ఫామ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు ఫారిన్ ఆఫీస్తో మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకోవాలి. తీసుకుంటే వాళ్ళు సూసక్సెస్ బ్లాట్ అని ఒక పేపర్ ఇస్తారు. ఆ పేపర్ మీద రాసిస్తారు you can work in this company అని. అప్పుడే మీరు వర్క్ చేసుకోవచ్చు. అంటే ఈ ప్రాసెస్ అంతా అవడానికి అట్లీస్ట్ మీకు 2 మంత్స్ పడుతుంది. మీరు కనుక సిటీలో ఉంటే 3 మంత్స్ పడుతుంది, నార్మల్ టౌన్స్లో ఉంటే కనుక 2 మంత్స్ పడుతుంది. జాబ్ రావటం ఒక సమస్య, జాబ్ వచ్చిన తర్వాత జాబ్ స్టార్ట్ చేయడానికి ఇంకో సమస్య, ఇదొక ప్రెజర్. సో మీరు ఎంప్లాయర్స్తో మాట్లాడినప్పుడు కూడా మీరు 2 months at least time frame తీసుకోవాలి. వాళ్ళు కూడా అడుగుతారు డాక్యుమెంట్స్, ఇది మీరు Opportunity Card మీద వచ్చారు, మీరు దీని మీద మీరు వర్క్ చేయలేరు, వర్క్ రైట్స్ తీసుకురమ్మని చెప్పి మీ ఎంప్లాయర్ కూడా చెప్తారు. ఈ టైం ఫ్రేమ్ కూడా మీరు చూసుకోవాలి. మీకు అందుకనే మీకు నేను చెప్పే సలహా ఏంటంటే, మీరు కనుక Opportunity Card మీద కనుక B1 or B2 German స్కిల్స్తో జర్మనీ వస్తే మీరు బిగ్ సిటీల్లో ఉండటానికి ట్రై చేయొద్దు. ఫ్రాంక్ఫర్ట్, బెర్లిన్, మ్యూనిక్ లాంటి సిటీల్లో ఉండొద్దు. ఏదో ఒక మారుమూల ప్రాంతంలో, అంటే ఫ్రాంక్ఫర్ట్కి అవుట్స్కట్లో ఉండండి, లేదా మ్యూనిక్ అవుట్స్కట్లో ఉండండి, బెర్లిన్కి అవుట్స్కట్లో ఉండండి. ఉంటే మీకు అపాయింట్మెంట్స్ దొరకటం, అంటే ఫారిన్ ఆఫీస్లో అపాయింట్మెంట్స్ దొరకటం అనేది కొంచెం ఈజీగా ఉంటుంది. కొంచెం మీకు కష్టమైనా సరే మీ ఆఫీస్ కమ్యూట్ చేయడానికి వర్క్ వీసా స్టేటస్ చేంజ్ అయ్యేంత వరకు కూడా అవుట్స్కట్స్లో ఉండటానికి ట్రై చేయండి. కొంచెం ఫ్రాంక్ఫర్ట్ లాంటి సిటీస్కి దూరంగా ఉండటానికి ట్రై చేయండి. ఎక్కడైతే ఈజీ అపాయింట్మెంట్ దొరుకుద్దో ఆ సిటీల్లో ఉండటానికి ట్రై చేయండి. మీరు కనుక వీసా స్టేటస్ని చేంజ్ చేయకపోతే మీ ఆపర్చునిటీ మీరు వర్క్ చేయడం కష్టం. ఇంకో విషయం నేను చెప్పేది ఏంటంటే, మీ స్టేట్ ఆఫ్ మైండ్ అనేది చాలా గట్టిగా ఉండాలి. ఒక 5 years, 6 years, 7 years ఒక ప్రాపర్ ఇన్కమ్తో ఉంటాము. సడన్గా జర్మనీ వచ్చి 3 months, 4 months, 5 months as a అన్ఎంప్లాయ్గా జర్మనీలో ఉండాలి. అది చాలా స్ట్రెస్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే మీకు పెళ్ళైపోయి ఉండొచ్చు, ఫ్యామిలీ ఉండొచ్చు. సో మీరు మెంటల్గా అట్లీస్ట్ 1 year నాకు జాబ్ లేకపోయినా నా ఫైనాన్షియల్ స్టేటస్కి ఏవి రకమైన ప్రాబ్లము ఉండదు అనుకుంటేనే మీరు Opportunity Card వీసా మీద జర్మనీ రండి. ఎప్పుడు చెప్పే కదా, ఇందాక చెప్పినట్టే వరస్ట్ కేసే తీసుకోవాలి. మీకు 1 year వరకు జాబ్ రాలేదు, కూర్చుని తినాలి అంటే నెలకి ₹1,00,000 ఖర్చు పెట్టుకుని మీకు జాబ్ వచ్చేంత వరకు కూడా కూర్చునే తినాలి. మీరు 12 లక్షలు పోయినా ఓకే నాకు అనుకుంటేనే Opportunity Card వీసా మీద రండి. నేను చెప్పాను కదా, మీకు వస్తే వెళ్ళండి గుడ్. 2 మంత్స్లో వచ్చినా 3 మంత్స్లో వచ్చినా మీకు నాకు తెలిసి మీరు కనుక Opportunity Card మీద కనుక జర్మనీ వస్తే 3 to 4 months లోపు అయితే మీకు జర్మనీలో జాబ్ రాదు.
అట్లీస్ట్ మీకు 4 మంత్స్ అయితే పడుతుంది. అంటే 4 మంత్స్ అంటే 4 lakhs minimum spend చేయాలి. ఇంకొకటి, పొరపాటుని కూడా మీరు Opportunity Card వీసా మీద ఉన్నప్పుడు ఫ్యామిలీని ఇక్కడ తీసుకురావడానికి ట్రై చేయొద్దు. దానివల్ల మీరు చాలా ప్రెజర్ ఫేస్ చేస్తారు. మీకే స్టెబిలిటీ లేదు, మీతో పాటు మీ ఫ్యామిలీని తీసుకొచ్చి వాళ్ళని కూడా సఫర్ చేయాలి. మీకు కొత్త కంట్రీ, కొత్త కల్చర్, కొత్త language, job pressure, financial pressure, ఇన్ని ప్రెజర్స్తో కనుక మీరు ఫ్యామిలీని కనుక తీసుకొచ్చారంటే మీరు అడ్డంగా బుక్ అయిపోయినట్టే. దయచేసి మీరు కనుక Opportunity Card వీసా మీద వస్తే ఫ్యామిలీని తీసుకురావద్దు. మీరు Opportunity Card మీద వచ్చి జాబ్ వచ్చినా సరే మీరు వెంటనే ఫ్యామిలీ షిఫ్ట్ చేయొద్దు. మీరు అట్లీస్ట్ మీ ప్రొబేషన్ పీరియడ్ కంప్లీట్ అయ్యేంత వరకు కన్నా వెయిట్ చేయండి. వన్స్ మీ ప్రొబేషన్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, లేదా మీరు ఒక 2-3 మంత్స్ పనిచేసి, లేదు నా కంపెనీ బాగానే ఉంది, నా జాబ్కి ఏమీ ప్రాబ్లం లేదు అని మీకు కనుక కాన్ఫిడెన్స్ వస్తే అప్పుడు మాత్రమే మీరు ఫ్యామిలీని షిఫ్ట్ చేయండి. ప్రొబేషన్ పీరియడ్ అనేది జర్మనీలో చాలా క్రిటికల్. ఎస్పెషల్లీ మనలాంటి ఇండియన్స్ బయట నుంచి వచ్చినప్పుడు ఇంటర్వ్యూలో చాలా సొల్లు చెప్తాం. అది వచ్చు, ఇది వచ్చు, అది పీకేస్తా, ఇది పీకేస్తా అని చెప్తాం మనం ఇంటర్వ్యూలో జాబ్ తెచ్చుకోవడానికి. వాడి ఇంటర్వ్యూలో వాడికి మీ గురించి తెలియదు, మీరు జాబ్లో జాయిన్ అవుతారు. జాయిన్ 1-2 మంత్స్లోనే మీదంతా బట్టబయలు అవుతుంది, నిర్మోహమాటంగా జాబ్ పీకేస్తారు. ప్రొబేషన్ పీరియడ్ అనేది జర్మనీలో చాలా క్రిటికల్. ఇండియాలో నేను వర్క్ చేశాను, నాకు ఇండియాలో ఎప్పుడూ కూడా ప్రొబేషన్ పీరియడ్ టెన్షన్ లేదు. నేను జర్మనీలో నేను పనిచేసేది ఇప్పుడు మూడో కంపెనీ. ప్రతి కంపెనీలో నాకు ప్రొబేషన్ పీరియడ్ టెన్షనే. ప్రొబేషన్ పీరియడ్ అనేది జర్మనీలో చాలా క్రిటికల్, చాలా క్లోజర్గా మీ పర్ఫార్మెన్స్ను అబ్జర్వ్ చేస్తారు. ఈ ఫేజ్లో మీరు కనుక ఫ్యామిలీని షిఫ్ట్ చేస్తే, పొరపాటున కనుక మీరు మళ్ళీ జాబ్ పోతే మళ్ళీ జాబ్ తెచ్చుకోవడానికి ఎన్ని రోజులు పడుతుందో మీకు తెలియదు. సో ఇలాంటి అన్సర్టనిటీలో మీరు ఫ్యామిలీని తీసుకొచ్చి, మీరు కనుక ఫ్యామిలీని తీసుకొస్తే మీరు ఫ్యామిలీని సఫర్ చేయడంతో పాటు మీరు ఫైనాన్షియల్ కూడా సఫర్ అవ్వాల్సి ఉంటుంది. సో అంత మెంటల్ టెన్షన్ ఎందుకు? హ్యాపీగా రిలాక్స్డ్గా ఫస్ట్ మీరు వచ్చి జాబ్ తెచ్చుకుని మీ ప్రొబేషన్ పీరియడ్ ఓకే అయిపోయిన తర్వాత ప్రశాంతంగా వర్కింగ్ కల్చర్ని, జర్మన్ కల్చర్ని ప్రాపర్గా అర్థం చేసుకున్న తర్వాత అప్పుడు మీరు కనుక ఫ్యామిలీని తీసుకొస్తే మీరు మీ ఫ్యామిలీకి ప్రాపర్ ఎమోషనల్ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. జర్మనీలో జాబ్స్ తెచ్చుకోవటం ఈజీ కాదు. ఇక్కడ డిగ్రీ ఉండి ఇక్కడే 3 or 4 years నుంచి ఉంటున్న వాళ్ళకి జాబ్స్ దొరకడం కష్టంగా ఉంది. అదే అన్సర్టనిటీ ఇండియాలో కూడా ఉంది. జర్మనీలో వర్కింగ్ కల్చర్ చాలా బాగుంటుంది. నేను వర్క్ చేస్తున్నాను జర్మనీలో, చాలా బాగుంటుంది. మీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇది చెప్పాను కదా, 1 to 2 years of hard ఫేజ్ని మీరు ఏదోలాగా మేనేజ్ చేసుకోవాలి. ఈ ఫేజ్లో మీరు డిమోటివేట్ అవ్వద్దు, డిప్రెషన్స్కి వెళ్ళొద్దు, కాన్ఫిడెంట్గా ఉండండి, గివ్ అప్ ఇవ్వద్దు, ట్రై చేస్తూ ఉండండి, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండండి. నాకు తెలుసు ఈ ఫైనాన్షియల్ ప్రెషర్ ఎలా ఉంటుందో. మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్ లేకపోతే మీరు జర్మనీలో సర్వైవ్ అవ్వలేరు. చెప్పాను కదా, మీరు ఆపర్చునిటీ కార్డుకి ఒక విక్టమ్ అయిపోతారు. సో మీరు విక్టమ్ అవ్వకుండా ఒక విన్నర్ అవ్వాలంటే ఒక పెర్సిస్టెన్సీతో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ చేసుకుని గివ్ అప్ ఇవ్వకుండా ట్రై చేస్తూ ఉండండి. కన్ఫామ్గా మీరు జర్మనీలో సక్సెస్ అవుతారు. I wish all the best. Choose.